Hello all, welcome back to my channel. నేను ఈరోజు హెల్తీగా ఉండే ఇంస్టాంట్ ఓట్స్ ఇడ్లీ చూపించబోతున్నానండి. ఇది వెయిట్ లాస్కి మంచిగా హెల్ప్ అవుతుంది. అలాగే పిల్లలకి కూడా గట్ హెల్త్కి చాలా మంచిదండి ఓట్స్ అనేటివి. సో ఓట్స్ మనం ఈ రూపంగా పిల్లలకి తెలియకుండా ఇవ్వచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఏ పిండి మనము పిండిని రుబ్బని అవసరం లేదు, ప్లస్ పులియబెట్టని అవసరం లేదు. ఇన్స్టాంట్గా వితిన్ హాఫ్ అన్ అవర్లో మనము చేసేసుకోవచ్చు. అంత ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారా కలర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా హెల్తీ అండి ఇడ్లీ మాత్రం ఇది. మనం ఇంకా రెసిపీ చూసేద్దామా? ముందుగా 1 కప్ ఆఫ్ ఓట్స్, అది ఏ కప్తో అయినా మీరు తీసుకోవచ్చండి. మెజరింగ్ కప్ అనే కాదు, కప్ కానీ గ్లాస్ కానీ తీసుకునేసి లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలండి. జస్ట్ మనం ఓట్స్ అనేది జస్ట్ అలా నలిపితే పొడి పొడి అయిపోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఓట్స్ అనేటివి ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి మనము తీసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ఏ గ్లాస్ అయినా కానీ కప్పుతో కానీ తీసుకుంటామో దాంట్లో హాఫ్ పార్ట్ బొంబాయి రవ్వ, ఇది కూడా లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes అలా వేపాలండి. జస్ట్ వేడైతే చాలు, మరీ అంత ఫ్రై అవ్వని అవసరం లేదు. మనం ముందుగానే ఓట్స్ని చల్లారబెట్టుకునేసి మిక్సీకి రవ్వ రవ్వగా బరకగా మనము గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అస్సలు వేయకూడదు. మిక్సీకి పౌడరు బరక బరకగానే రవ్వ రవ్వగా వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్నా కూడా బొంబాయి రవ్వ యాడ్ చేసేసి 1 కప్ ఆఫ్ కర్డ్ కానీ మజ్జిగ కానీ ఏదున్నా పర్వాలేదు, మజ్జిగ కానీ కర్డ్ కానీ వేసేసి ఇందులోనే మనము ముందుగానే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అండి, ఇది మిక్సీకి వేసి పెట్టుకోవాలి, అది యాడ్ చేశాను. నెక్స్ట్ క్యాప్సికమ్, ఒక పెద్ద క్యాప్సికమ్ కట్ చేసేసి సన్నగా కట్ చేసుకోవాలి, యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక 2 క్యారెట్స్, మీడియం సైజ్వి 2 క్యారెట్స్ తురిమేసాను, ఇది కూడా యాడ్ చేసుకున్నాను నేను. మీ ఇష్టం, ఇంకా బీన్స్ కానీ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, బఠానీ కానీ అట్లా. నెక్స్ట్ సాల్ట్, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి, ఇడ్లీ టేస్టే మారిపోతుంది. ఈ విధంగా వేసిన తర్వాత మనము ఇందులోనే వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా బ్యాటర్ మీరు మిక్స్ చేసుకోండి వాటర్ వేసేసి.
నెక్స్ట్ ఇందులో half tea spoon baking powder అండి. బేకింగ్ పౌడర్ లేదు అంటే ఈనో ప్యాకెట్ వేసేసుకోవచ్చు, ఫ్లేవర్లెస్ది. మిక్స్ చేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్లో పెట్టాలి అంతే. నెక్స్ట్ మనము ఈ విధంగా జీడిపప్పును పెట్టుకునేసి కాజు ఇడ్లీ ఇంకా మనము నేను చూపిస్తా చూడండి, బ్యాటర్ ఆ విధంగా ఉండాలి. ఈ విధంగా అంటే మనకి ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇడ్లీ ఇది మనము ఫుల్గా పెట్టుకున్నా పర్వాలేదండి, ఆ సైజు ఇడ్లీ సైజు, ఎందుకంటే ఇది పొంగదు మనకి ఇడ్లీ. సో మనం పెట్టినంతే ఉంటుంది కాబట్టి ఫుల్గా పెట్టుకునేసేయచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఈవినింగ్ తిన్నా కూడా అంతే టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా మనం పెట్టుకునేసి ఇడ్లీ పాత్రలో ఒక 10 to 15 minutes అలా మనము 15 మినిట్స్ పడుతుందండి. ఇది ఓట్స్ ఇడ్లీ కాబట్టి ఒక 15 మినిట్స్ పడుతుంది. నెక్స్ట్ మనము చల్లారిన తర్వాత మాత్రమే ఒక 2 మినిట్స్ అలా వదిలేసామంటే నీట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఇడ్లీ, అస్సలు అతుక్కోదు మనకి ప్లేట్కి అనేది. మాకైతే ఇది ఫేవరెట్ ఇడ్లీ అండి. నెక్స్ట్ ఇందులోకి పల్లీ చట్నీ నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో, నా ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఒకసారి. పల్లీ చట్నీ సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఇంకా ఈ విధంగా మనం సర్వ్ చేసుకోవడమే. ఇది లంచ్ బాక్సెస్కి కానీ పిల్లలకి స్నాక్స్కి కానీ చాలా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్కి కూడా బాగుంటుంది. అంతే అండి, వేడివేడిగా ఓట్స్ ఇడ్లీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Subscribe to my channel.